ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం అంతా చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల యొక్క ఫలితములను తెలియజేస్తున్నాం. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశ రాశుల యొక్క ఫలితములను తెలియజేస్తున్నాం. ప్రథమంగా మేషరాశి. మేషరాశి యందు వారం మొదట్లో కొద్దిపాటి సమస్యలు ఎదురైనా క్రమేపీ తొలగుతాయి. ఇంట బయట పరిస్థితులు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ఆస్తుల విషయంలో సోదరులతో ఒప్పందాలు కుదురుతాయి. గృహ నిర్మాణ యత్నాలు పుంజుకుంటాయి. ఆలయాలు సందర్శిస్తారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలలో మరింత అనుకూలంగా సాగుతాయి. వృత్తి ఉద్యోగాలలో బాధ్యతల నుంచి కొంత విముక్తి లభిస్తుంది. రాజకీయ వర్గాలకు ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. వారం ప్రారంభంలో సోదరులతో విభేదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఈ వారం అంతా చూసుకు చూసుకున్నట్లయితే మేధో దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి యందు చాలా కాలంగా వేధిస్తున్న వివాదాల నుంచి నేర్పుగా బయటపడతారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కొన్ని వ్యవహారాలలో మిత్రులు ఊహించని విధంగా సహకరిస్తారు. వ్యాపారాలలో నూతన పెట్టుబడులు అందుతాయి. విద్యార్థులు ఆశించిన పురోగతి సాధిస్తారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభాలు దిశగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. ఉద్యోగాలలో ఇంతకాలంగా ఉన్న సమస్యలు తొలగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ఆశలు చిగురిస్తాయి. వ్యాపార వారం మధ్యలో ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం.
మీ వ్యాపార వ్యవహారాల్లో చాలా జాగ్రత్త అవసరము. ప్రయాణాలు వాయిదా పడతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శ్రీకృష్ణ అష్టకం పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శ్రీకృష్ణ అష్టకం పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మిథున రాశి. ఈ వారం అంతా మిథున రాశిని మిథున రాశి వారిని చూసినట్లయితే సన్నిహితుల నుండి అవసరానికి ధన సహాయం అందుతుంది. సంఘంలో మరింత గౌరవ మర్యాదలు పొందుతారు. ఆస్తి విషయాలలో సమస్యలు తీరతాయి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఒక వార్త ఊరట లభిస్తుంది. కుటుంబ సభ్యులతో సఖ్యత నెలకొంటుంది. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహ నిర్మాణ యత్నాలు కొంత ఫలిస్తాయి. వ్యాపారాలు ఉత్సాహవంతంగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో భాగస్వాముల సహాయం అందుతుంది. ఉద్యోగాలలో పని ఒత్తిడులు తొలగుతాయి. చిన్న తరహా పరిశ్రమల వారికి నూతన పెట్టుబడులు అందుతాయి. వారం చివరిలో చివరిలో అనుకోని ఖర్చులు, బంధువులతో తగాదాలు ఉంటాయి. జాగ్రత్త వహించవలెను. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే లక్ష్మీ నరసింహ స్తోత్రం పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. ఈ వారం అంతా కర్కాటక రాశి చూసినట్లయితే కుటుంబ సభ్యులతో కీలక విషయాలు చర్చిస్తారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి విషయాలను మిత్రులతో పంచుకుంటారు. బంధుమిత్రుల నుండి ఆహ్వానాలు అందుతాయి. ఉద్యోగ విషయంలో చిక్కులు, సమస్యలు తొలగుతాయి. ప్రముఖులు పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుకుంటారు. నిరుద్యోగ నిరుద్యోగులకు నూతన అవకాశములు అందుతాయి. కొన్ని రంగాల వారికి ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురు కావచ్చు. వారం ప్రారంభంలో కుటుంబ సభ్యులతో విభేదాలు వస్తాయి. మానసిక అశాంతి కలుగుతుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే హనుమాన్ చాలీసా పారాయణం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశములు అందుతాయి. సంతాన వివాహ యత్నాలు సానుకూలమవుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఆర్థిక వ్యవహార ఆర్థిక వ్యవహారాలలో ఆటుపోట్లు కలుగుతాయి. నూతన వాహన ఆభరణములు కొనుగోలు చేస్తారు. మిత్రులతో కీలక విషయాలు చర్చిస్తారు. వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల నుంచి ముక్తి లభిస్తుంది. కొన్ని రంగాల వారికి కొత్త యత్నాలు సఫలం అవుతాయి. వారం ప్రారంభంలో బంధువులతో వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కన్యారాశి. ఈ వారం అంతా కన్యారాశి వారిని చూసుకున్నట్లయితే శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. సమాజంలో ఆదరణ పెరుగుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి ఉత్సాహపరుస్తుంది. దీర్ఘకాలిక రుణ సమస్యలు నుంచి విముక్తి లభిస్తుంది. గృహ నిర్మాణాలలో ముందడుగు వేస్తారు. గృహ నిర్మాణాల్లో ముందడుగు వేస్తారు. చేపట్టిన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. ఉత్సాహంగా పూర్తి చేస్తారు. సంతాన విద్యా విషయంలో కొంత ఊరట లభిస్తుంది. వ్యాపారాలు విస్తరణ కార్యక్రమాలు ఫలిస్తాయి. ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తొలగుతాయి. చిన్న తరహా పరిశ్రమల వారికి ఊహించని అవకాశాలు లభిస్తాయి. వారం మధ్యలో అనుకోని ఖర్చులు ఉంటాయి. ఇంట బయట ఒత్తిడులు పెరుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దుర్గాదేవి స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి తులారాశి. ఈ తులారాశి చూసినట్లయితే ఆప్తుల నుండి అందిన సమాచారం కొంత ఇబ్బంది కలిగించవచ్చు. ముఖ్యమైన పనులు ప్రశాంతవంతం పూర్తి అవుతాయి. ముఖ్యమైన పనులు ప్రశాంతవంతంగా పూర్తి అవుతాయి. ఆత్మీయులతో విభేదాలు నెలకొంటాయి. కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆర్థిక లావాదేవీలు నిరుత్స ఆర్థిక లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. కుటుంబ పెద్దల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ఆస్తుల వ్యవహారాలలో ఒప్పందాలు వాయిదా పడతాయి. వ్యాపారాలు నిర్ నిరుత్సాహం పరుస్తాయి. ఉద్యోగాలలో కొద్దిపాటి చికాకులు తప్పవు.
పారిశ్రామిక వర్గాలకు ఒత్తిడులు మరింత పెరుగుతాయి. వారం మధ్యలో శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శివ సహస్రనామ పారాయణం, శివసహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం అంతా వృశ్చిక రాశి చూసినట్లయితే చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కాగలవు. ఆర్థిక వ్యవహారాలలో ఒడిదుడుకులు తొలగుతాయి. దీర్ఘకాలిక సమస్యలు సైతం నేర్పుగా పరిష్కరించుకుంటారు. ప్రముఖుల ప్రముఖులతో పరిచయాలు కొంత ఉత్సాహాన్నిస్తాయి. మిత్రులతో వివాదాలు పరిష్కర పరిష్కార దిశగా సాగుతాయి. గృహ నిర్మాణ యత్నాలు అనుకూలిస్తాయి. వ్యవహారాలలో నూతన ఆలోచనలు అమలుపరుస్తారు. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరుగు పెరిగిన సమర్థవంతంగా నిర్వహిస్తారు. కొన్ని రంగాల వారి కృషి ఫలిస్తుంది. వారం చివరిలో వృధా ఖర్చులు పెరుగుతాయి. సోదరులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే హయగ్రీవ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి చూసుకున్నట్లయితే అనుకున్న పనులు స్వయం కృషితో పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి పిలుపు అందుతుంది. ఆలోచనలు అమలు చేస్తారు. అవసరాలకు తగినంతగా సొమ్ము సమకూరుతుంది. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కొన్ని విభేదాలు కొన్ని వివాదాలు నేర్పుగా పరిష్కరించుకుంటారు. వాహనాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు కొంత ఊరట లభిస్తుంది. పరిచయాలు మరింత పెరుగుతాయి. వ్యాపారాలలో పెట్టుబడులు సకాలంలో అందుతాయి. ఉద్యోగ విధుల్లో అవాంతరాలు తొలగుతాయి. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు వారం ప్రారంభంలో బంధు విరోధాలు కలుగుతాయి. వారం ప్రారంభంలో బంధువులతో విరోధాలు కలుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే గణేశాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి.
ఈ వారమంతా మకర రాశి చూసుకున్నట్లయితే సమాజంలో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థికంగా మరింత మెరుగైన పరిస్థితి ఉంటుంది. పాత రుణాలు తీర్చగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. చిన్ననాటి విషయాలు జ్ఞప్తికి వస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. నూతన వ్యాపార ప్రారంభానికి శ్రీకారం చుడతారు. వృత్తి ఉద్యోగాలలో ఊహించని అవకాశములు లభిస్తాయి. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. వారం మధ్యలో చేపట్టిన పనులలో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. కుటుంబ సభ్యులతో తగాదాలు ఉంటాయి. ఈ వారమంతా చూసుకున్నట్లయితే శ్రీ సూక్త పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కుంభరాశి. ఈ వారం కుంభరాశి చూసినట్లయితే శత్రు సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. అనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగి ఊరట లభిస్తుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. గృహమున కొన్ని వేడుకలు నిర్వహిస్తారు. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. నూతన వాహన కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో పని ఒత్తిడుల నుంచి ఉపశమనం పొందుతారు. కొన్ని రంగాల వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. వారం చివరలో బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఈ వారం అంతా చూసు చూసుకున్నట్లయితే ఆదిత్య హృదయం స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మేషరాశి. తదుపరి మీనరాశి. చివరి రాశి మీనరాశి. అనుకున్న మే మీనరాశి వారికి అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక విషయాలు సంతృప్తినిస్తాయి. పాత సంఘటనలు జ్ఞప్తికి వస్తాయి. సన్నిహితుల సూచనలతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. స్థిరాస్తి వివాదాలు కొన్ని పరిష్కరించుకుంటారు. విద్యార్థులకు శుభవార్తలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు.
ఉద్యోగస్తులకు పనిభారం తగ్గుతుంది. చిన్న తరహా పరిశ్రమల వారికి ముఖ్య సమాచారం అందుతుంది. వారం ప్రారంభంలో స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. బంధువుల నుంచి రుణ ఒత్తిడులు పెరుగుతాయి. బంధువుల నుంచి రుణ ఒత్తిడులు పెరుగుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం ద్వాదశ రాసుల యొక్క ఫలితములను వెల్లడి చేసినాము. తదుపరి మరల మనం పద్నాలుగవ తారీఖున సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖున కలుసుకుంటాము. ఓం నమః శివాయ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.